రిషి వసు ఇద్దరు వెన్నెల్లో కూర్చుని గులాబ్ జాములు తింటారు కదా. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే అందరూ కూడా రెడీ అయ్యి కాలేజ్కి వెళ్ళిపోతారు. రిషి, వసు, జగతి, మహేంద్ర కాలేజ్లో ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. రిషి కన్స్ట్రక్షన్ వర్క్స్ దగ్గరికి వెళ్ళి ఇంజనీర్స్ని కలిసి వాళ్ళందరితో కూడా మాట్లాడి అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని అన్నీ అబ్జర్వ్ చేసి మళ్ళీ కాలేజ్కి వచ్చేస్తాడు. కాలేజ్కి వచ్చిన తర్వాత వసు ఏం చేస్తుందో చూసొద్దామని వసు క్యాబిన్కి వెళ్తాడు రిషి. వసు సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ మేడం అని అంటాడు రిషి. రిషిని చూసి వసు, సార్ ఏంటి సార్ మీరు కూడా పర్మిషన్ అడగాల, రండి సార్ అని అంటుంది నవ్వుతూ. మేడం గారు బిజీగా ఉన్నారు కదా, పర్మిషన్ ఇస్తారో ఇవ్వరో తెలియదు కదా, పర్మిషన్ ఇస్తే లోపలికి రావచ్చు, ఇవ్వకపోతే ఇలా బయట నుంచి ఇటే వెళ్ళిపోవచ్చు అని అడుగుతున్నాను అని అంటాడు రిషి నవ్వుతూ లోపలికి వస్తూ. మీరు మరీను సార్, మీకు పర్మిషన్ ఇవ్వకుండా నేను ఎలా ఉంటాను సార్ అని అంటుంది వసు. సర్లే జ్యూస్ తాగావా అని రిషి వసు ఎదురుగా చైర్లో కూర్చుంటాడు. అటెండర్ తీసుకొచ్చాడు సార్, ఇప్పుడే తాగాను, తాగకపోతే మీరు ఊరుకోరు కదా, మళ్ళీ వచ్చిన తర్వాత ఎందుకు తాగలేదు ఏంటి అని వంద ప్రశ్నలు అడుగుతారు. మీరు అడిగే ప్రశ్నలకి నా దగ్గర సమాధానం లేకుండా నేను మౌనంగా ఉంటాను, దానికంటే తాగడం బెటర్ కదా, తాగేశాను సార్ అని నవ్వుతూ ఉంటుంది వసు. అంటే హెల్త్ గురించి కాకుండా నేను అడిగే ప్రశ్నలకి భయపడి తాగుతున్నావన్నమాట అని అంటాడు రిషి. అలా ఏం లేదు సార్, కానీ ఒక రకంగా రెండు కరెక్టే సార్. ఇటు ప్రశ్నలకి సమాధానము చెప్పలేను ఎందుకు తాగలేదో, రెండోది నా హెల్త్ గురించి మీరు ఇంత కేర్ తీసుకుంటూ మీరు సమయానికి కాలేజ్లో లేకపోయినా అటెండర్కి చెప్పి మరీ టైంకి నాకు జ్యూస్ వచ్చేలా చేస్తున్నారు. మీ కష్టాన్ని ఎలా వృధా పోనిస్తాను సార్, అందుకే అన్నీ ఆలోచించి తాగేశాను సార్ అని అంటుంది వసు నవ్వుతూ. వెరీ గుడ్, ఏ రకంగానైతేనే నువ్వు జ్యూస్ తాగడం నాకు కావాలి. నువ్వు భయపడి తాగినా హెల్త్ గురించి తాగినా అది నీ ఇష్టం, కానీ నాకు నువ్వు జ్యూస్ తాగడం ముఖ్యం అని అంటాడు రిషి నవ్వుతూ. సార్ కన్స్ట్రక్షన్ వర్క్స్ దగ్గరికి వెళ్ళారు కదా, వర్క్స్ ఎలా జరుగుతున్నాయి, అంతా ఓకేనా అని అంటుంది వసు. అంతా ఓకే అని అంటాడు రిషి. సార్ మీరు మెడికల్ కాలేజ్ కోసం ఎన్ని కలలు కన్నారో ఆ కలలని నిజం చేసుకోవడానికి ఎంత తాపత్రయపడుతున్నారో మీ ప్రయత్నమే తెలుస్తుంది సార్. కన్స్ట్రక్షన్ వర్క్స్ కాంట్రాక్టర్స్కి ఇచ్చేసాం కదా అని వదిలేయకుండా ప్రతిరోజు వెళ్ళి మీరు వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అని అన్నీ గమనించి అన్నీ చూసి వాళ్ళతో మాట్లాడి వస్తున్నారు. దానిలోనే తెలుస్తుంది ఆ ప్రాజెక్ట్ పైన మీరు ఎంత ప్రేమను పెంచుకున్నారు అని అని అంటుంది వసు.
ఎలాగో డబ్బులు ఇస్తున్నాం కదా కాంట్రాక్టర్స్కి, వాళ్ళే చేసేస్తారులే అని వదిలేస్తే తర్వాత మనమే బాధపడాలి వసు. అందుకే ప్రతిరోజు వెళ్ళి అన్నీ చెక్ చేసుకుంటున్నాను. అన్నీ చూసి వాళ్ళతో మాట్లాడి వర్క్స్ ఎలా జరుగుతున్నాయి అని అన్నీ గమనించి అన్నీ తెలుసుకుని వస్తున్నాను. ఇది మన సొంత మెడికల్ కాలేజ్ వసు, మనం పట్టించుకోకపోతే తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయితే దానిని సాల్వ్ చేసుకోవడం చాలా కష్టమవుతుంది. అందుకే దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నాను. మన అండర్లో అన్నీ మనకు తెలిస్తే మనం ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఈజీగా రెక్టిఫై చేయగలుగుతాము అని అంటాడు రిషి. అవును సార్, మీరు చెప్పేది కూడా నిజమే. మనం ఎదుగుతుంటే చూడలేని వారు, నచ్చని వారు ఏమైనా కుట్రలు చేసే ప్రమాదం ఉంది. మీరు అలా వెళ్ళి అన్నీ చెక్ చేసుకుని అన్నీ తెలుసుకోవడమే బెటర్ సార్ అని అంటుంది వసు. మన ఎదుగుదల నచ్చని వారు అంటే ఎవరు అనుకుంటున్నావు వసు అని అంటాడు రిషి కావాలని. ఎవరు అంటే ఏం చెప్తాం సార్, ఎవరో ఒకరు ఉంటారు కదా అని అంటుంది వసు. అదే ఆ ఎవరో ఒకరు ఎవరా అని అడుగుతున్నాను అని అంటాడు రిషి. ఎవరూ లేదులేండి సార్, అందరూ ఇప్పుడిప్పుడే కలుస్తున్నారు. మళ్ళీ నేను ఏదైనా అంటే మీకు కోపం వస్తుంది, వద్దులేండి సార్, వదిలేయండి అని అంటుంది వసు. ఎవరో ఒకరు ఉంటారు అంటున్నావు, మళ్ళీ ఎవరూ లేరు వదిలేయండి అంటున్నావు, అసలేంటి వసు అని అంటాడు రిషి. ఏమీ లేదులేండి సార్, ఏదో మాట వరుసకన్నానంతే. శత్రువులు ఎప్పుడూ సమయం దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు కదా, మనకు తెలియని శత్రువులు చాలామంది ఉంటారు కదా, అందుకే అన్నాను. చాలా ఇబ్బందులు పడొచ్చాం కదా, అందుకే మీకు చెప్పాలనిపించి చెప్పాను సార్, అంతే, ఏమీ లేదు అని అంటుంది వసు. రిషి చిరునవ్వు నవ్వుతూ, నీ మనసు నాకు తెలియదా వసు, నువ్వు ఏం చెప్పాలి అనుకుంటున్నావో నాకు అర్థమైంది. కానీ నువ్వు నోరు తెరిచి ఏమైనా చెప్తావేమో అని అలా గుచ్చిగుచ్చి అడిగాను, కానీ నువ్వు చెప్పట్లేదు. నువ్వు చెప్పింది నిజమే, మన శత్రువులు సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నువ్వు ముందు చూపుతో ఆలోచించి నన్ను హెచ్చరించాలి అనుకుంటున్నావు, భయపడుతున్నావు. ఆ భయాలేమీ పెట్టుకోకు వసు, నేనున్నాను కదా, ఏమీ కాదు అని అంటాడు రిషి. అంటే నేనేం చెప్పాలి అనుకున్నానో మీకు అర్థమైందా సార్ అని అంటుంది వసు. అర్థమైంది వసు, నువ్వు శైలేంద్ర అన్నయ్య గురించే కదా చెప్పాలి అనుకుంటున్నావు. మనతో కలవాలి అని డాడ్ బర్త్డే పార్టీకి కూడా వచ్చారు. ఇప్పుడిప్పుడే మనతో కలవాలని వాళ్ళు చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అంటేనే ఏదో కారణం ఉందని నువ్వు అనుమానిస్తున్నావు అంతే కదా అని అంటాడు రిషి. అవును సార్, నా మనసులో అదే ఉంది, నిజం చెప్పేస్తున్నాను. మీతో డైరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే కదా మళ్ళీ కలుస్తున్నారు, నాకు ఇష్టం లేక నేను అలా చెప్తున్నాను ఏమో అని తప్పుగా అర్థం చేసుకుంటారేమో అని డైరెక్ట్గా చెప్పలేక అలా హెచ్చరించాలని అలా చెప్పాను సార్ అని అంటుంది వసు. వసు, నిన్ను నేను ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటాను? వాళ్ళ గురించి నాకు తెలిసాక కూడా నేను మళ్ళీ వాళ్ళని గుడ్డిగా ఎలా నమ్ముతాను అనుకుంటున్నావు వసు? నువ్వు నా దగ్గర చెప్పడానికి ఎందుకు మొహమాట పడుతున్నావు?
ఇలాంటి విషయాలు నాతో చెప్పకుండా మొహమాట పడి నీలో నువ్వే దాచేసుకుంటే ఎలా వసు? నువ్వు ఏ విషయమైనా నాతో ఫ్రీగా చెప్పొచ్చు వసు, ఆ స్వాతంత్రం నీకుంది కదా, మళ్ళీ ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు? ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకు. ఎవరి కోసమో నిన్ను నేను అపార్థం చేసుకుంటాను అని నువ్వెలా అనుకుంటున్నావు వసు? ఇలాంటి అనుమానాల్ని నీలో ఇంకెప్పుడు రానివ్వకు అని అంటాడు రిషి. ఏ విషయమైనా మీతో ఫ్రీగా చెప్పగలను సార్, కానీ ఇది ఫ్యామిలీకి సంబంధించిన విషయం కదా, అందుకే ఎక్కడ మీరు నన్ను అపార్థం చేసుకుంటారనే భయంతో మీతో చెప్పలేకపోయాను డైరెక్ట్గా, అంతే సార్, అంతేకాని ఇంకేమీ కాదు అని అంటుంది వసు. సరే వసు, ఇంక పైన అలాంటి అనుమానాలేమీ పెట్టుకోకుండా నాతో డైరెక్ట్గా చెప్పు, నీకు ఏమనిపిస్తే అది నాతో పంచుకో అని అంటాడు రిషి. సరే సార్ అని చిరునవ్వు నవ్వుతుంది వసు. సరే వసు, నువ్వు బిజీగా ఉన్నావా? నేను వచ్చి డిస్టర్బ్ చేశానా నీ వర్క్ని? ఏం లేదు, కన్స్ట్రక్షన్ వర్క్స్ దగ్గరికి వెళ్ళొచ్చాను కదా, నువ్వు ఎలా ఉన్నావో ఏం చేస్తున్నావో చూడాలనిపించి ఒకసారి నీ క్యాబిన్కి వచ్చాను, వెళ్తున్నాను వసు అని అంటాడు రిషి. పర్వాలేదు సార్, నేనేం బిజీగా లేను, నా వర్క్ కంప్లీట్ అయిపోయింది, ఫైల్ చెక్ చేయడం అయిపోయింది, మీరేమి నన్ను డిస్టర్బ్ చేయలేదు అని నవ్వుతూ ఉంటుంది వసు. అవునా, నిజమా అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. అవును సార్ అని అంటుంది వసు. అంతలో రిషికి ఫోన్ వస్తూ ఉంటుంది. ఫోన్ చూసి గౌతమ్ ఫోన్ చేస్తున్నాడు వసు అని అంటాడు రిషి. అవునా, ఈ మధ్యలో గౌతమ్ సార్ ఫోన్ చేయడం లేదేంటి సార్ అని అంటుంది వసు. వాడు పాప పుట్టిన తర్వాత ఫుల్ బిజీ అయిపోయాడులే, పాపతో ఆడుకోవడమే సరిపోతుంది వాడికి, ఇంకా నేనెక్కడ గుర్తున్నాను అని అంటాడు రిషి. మీరు కూడా రాబోయే రోజుల్లో అలానే ఉంటారు, ఫాదర్ అయిన తర్వాత అలానే ఉంటారేమోలేండి అని అంటుంది వసు నవ్వుతూ. ఉండు విన్ని ఒక ఆట ఆడుకుంటాను అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు రిషి. ఏంట్రా ఎన్ని రోజులైందిరా నువ్వు ఫోన్ చేసి, ఇన్నాళ్ళకు గుర్తొచ్చానారా అని అంటాడు రిషి గౌతమ్తో. రే రే ఆపరా, నువ్వు నా ఎదురుగా ఉంటే కొట్టేసేవాణ్ణే అని అంటాడు గౌతమ్. ఆహా ఎందుకురా అని అంటాడు రిషి. ఎందుకేంట్రా, నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు లిఫ్ట్ చేసావా అని అంటాడు గౌతమ్. నువ్వు నాకు ఫోన్ చేసావా, ఎప్పుడురా అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. రే అట్లీస్ట్ నా మిస్డ్ కాల్స్ చూసైనా తిరిగి నాకు ఫోన్ చేయాలని లేదారా నీకు, అసలు నువ్వు నా ఫ్రెండ్వేనారా అని అంటాడు గౌతమ్. ఉండరా ఇప్పుడే చెక్ చేస్తాను, మిస్డ్ కాల్స్ లేకపోతే నీకుంటుందిరా, నువ్వు నన్ను కొట్టడం కాదురా, నేనే నీ దగ్గరకు వచ్చి ఫటాఫటా వాయించేస్తా అని అంటాడు రిషి. చూడ్రా మిస్డ్ కాల్స్ ఉంటే నేనొచ్చి నిన్ను ఫటాఫటా వాయిస్తాను అని అంటాడు గౌతమ్. ఆ గౌతమ్ సార్, మీరు మావయ్య బర్త్డే రోజు ఫోన్ చేశారు కదా అని అంటుంది వసు. ఏంటి డాడ్ బర్త్డే రోజు వాడు ఫోన్ చేశాడా అని అంటాడు రిషి. అవును సార్, మీరు ఆ రోజు బిజీగా ఉన్నారు, నేను లిఫ్ట్ చేద్దామని చేతుల్లోకి తీసుకునేలోపు కట్ అయిపోయింది. మీరు వచ్చిన తర్వాత గౌతమ్ సార్ ఫోన్ చేశారని చెప్దాము అనుకున్నాను, తర్వాత పార్టీకి అటెండ్ అవ్వాలని రెడీ అవ్వడం, పార్టీకి వెళ్ళడం, ఇంకా పార్టీ జరగడం ఇవన్నిటిలో పడి నేను మర్చిపోయాను సార్ మీకు చెప్పడం అని అంటుంది వసు.
నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదని అంకుల్కే ఫోన్ చేసి విషెస్ చెప్పాను ఆ రోజు అని అంటాడు గౌతమ్. అవునా, డాడ్తో ఆ రోజు మాట్లాడావా? డాడ్ కూడా నాతో అనలేదురా అని అంటాడు రిషి. అంకుల్తో మాత్రమే కాదురా, జగతి ఆంటీతోనూ వసుతో కూడా మాట్లాడాను ఆ రోజు అని అంటాడు గౌతమ్. అవునా అని వసు వంక ఆశ్చర్యంగా చూస్తాడు రిషి. అవును సార్, ఆ రోజు మీ ఫోన్కి ఫోన్ చేసిన తర్వాత తర్వాత మీకు చెప్దాము అనుకున్నా, తర్వాత మీ ఫోను మన రూమ్లో పెట్టేసి నేను హాల్లోకి వెళ్ళాను. అప్పుడే అత్తయ్య మావయ్య గౌతమ్తో మాట్లాడుతున్నారు. అప్పుడు నేను కూడా మాట్లాడాను. ఇంకా నేను మాట్లాడేశాను కదా, ఇంకా ఫోన్ వచ్చిందనే విషయం మీతో చెప్పడం మర్చిపోయాను సార్ అని అంటుంది వసు. సారీరా, నేను ఫోన్ చూసుకోలేదు, మిస్డ్ కాల్స్ చూస్తే ఖచ్చితంగా నీకు ఫోన్ చేస్తాను కదరా అని అంటాడు రిషి. సర్లేరా, బిజీగా ఉండడం వల్ల నువ్వు చూసుకోలేదని నేను అర్థం చేసుకున్నానులే కానీ అని అంటాడు గౌతమ్. సరే కానీ ఏంజిల్ విశ్వనాథం గారు ఎలా ఉన్నారు? నీ బుల్లి ప్రిన్సెస్ ఎలా ఉందిరా అని అంటాడు రిషి. ఏంజిల్ విశ్వనాథం గారు చాలా బాగున్నారు, నా బుల్లి ప్రిన్సెస్ చాలా బాగుందిరా. కాలేజ్కి వెళ్ళొచ్చిన తర్వాత తనతో ఆడుకోవడంతో అలా టైంపాస్ అయిపోతుందిరా, టైమే తెలియడం లేదు అని అంటాడు గౌతమ్ నవ్వుతూ. ఆ విషయం తెలుస్తూనే ఉందిరా, చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్ అయినా నన్నే మర్చిపోయావు కదరా అని అంటాడు రిషి గౌతమ్ని ఆట పట్టిస్తూ. రే అదేం లేదులేరా, కాలేజ్కి వెళ్ళడం, కాలేజీని చూసుకోవడం ఈ పనులతోనే సరిపోతుందిరా, చేద్దాం అనుకుంటున్నాను, టైం కుదరడం లేదు, నేను చేయకపోతే నువ్వైనా చేయొచ్చు కదరా అని అంటాడు గౌతమ్. రే మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశాను కదా, కన్స్ట్రక్షన్ వర్క్స్ని చూసుకోవడం, కాలేజీని చూసుకోవడం ఇలా బిజీ అయిపోయానురా, అందుకే నాకు కూడా టైం కుదరలేదు, అందుకే చేయలేకపోయాను అని అంటాడు రిషి. సరే సర్లేరా, మనం ఒకసారి కలుద్దాంరా అని అంటాడు గౌతమ్. ఎప్పుడు రా, ఎప్పుడు కలుద్దాం అని అంటాడు రిషి. అనుపమ అంటే హైదరాబాద్ వచ్చేస్తానంటుంది, తనతో పాటు మేము కూడా వచ్చి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అక్కడే ఉండాలనుకుంటున్నాము అని అంటాడు గౌతమ్. వావ్ సూపర్ రా, అయితే ఎప్పుడు వస్తున్నారు అని అంటాడు రిషి. మేము ఎప్పుడు వస్తాము అనేది మాకు కూడా తెలియదురా, ఎందుకంటే జగతి ఆంటీ అనుపమ ఆంటీకి ఫోన్ చేస్తే అప్పుడు వస్తాము అని అంటాడు గౌతమ్. ఇదేంట్రా, మా అమ్మ అనుపమ ఆంటీకి ఫోన్ చేస్తే మీరు రావడం ఏంటి అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. జగతి ఆంటీ అను ఆంటీకి ఫోన్ చేసి షాపింగ్లు అవి చెయ్యాలి, తోడుగా నువ్వు ఉంటే బాగుంటుంది, నీకు వీలవుతుందా అని అడిగారంట. నువ్వెప్పుడు రావాలనేది చెప్పు, నేను వస్తాను అని అన్నారంట అను ఆంటీ. ఎందుకు ఏంటి అనే కారణమైతే చెప్పలేదంట. అను ఆంటీ మాతో చెప్పినప్పుడు ఏంజల్ కూడా ఎలాగో అత్తయ్య వెళ్తున్నారు కదా, అత్తయ్యతో పాటు మనం కూడా వెళ్దాము అనేసి అంది. మనం కలిసి కూడా చాలా రోజులైంది కదా, కలిసినట్టుంటుంది కదా, సరే వెళ్దాము అనేసి ఓకే చెప్పేశాను అని అంటాడు గౌతమ్.
ఏంట్రా మా ఇంట్లో విషయాలు నాకన్నా నీకే తెలుస్తున్నట్టున్నాయి, నువ్వే అప్డేటెడ్గా ఉన్నావు అని అంటాడు రిషి నవ్వుతూ. నాకేం తెలియదురా బాబు, ఆంటీ అలా చెప్పారంట, అను ఆంటీ మాకు ఇలా చెప్పింది అంతే అని అంటాడు గౌతమ్. సరే సర్లే, అమ్మ ఎందుకు రమ్మన్నారో కనుక్కుంటానులే, నేను ఉంటాను అని రిషి ఫోన్ పెట్టేస్తాడు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.